ప్రభునందు ప్రియులారా, ప్రభునామాన్ని బట్టి దేవుని స్తోత్రములు చెల్లిస్తున్నాము. మరొకసారి దేవుని వాక్య వెలుగులో దేవుని వాక్యాన్ని చూసుకుందాం. యోహాను సువార్త 1వ అధ్యాయము చూడండి, 20 వచనం. అతడు ఎరగననక ఒప్పుకొనెను, క్రీస్తు కానని ఒప్పుకొనెను. ఇక్కడ బాప్తిస్మమిచ్చు యోహాను గురించి వ్రాయబడింది. ఈ బాప్తిస్మమిచ్చు యోహాను ఆయన సేవ చేస్తుంటే, పరిచర్య చేస్తూ ఉంటే, అక్కడ యోహాను నొద్దకు లేవీలను, యాజకులను, యూదులను పంపారు. ఎందుకు పంపారంటే, నువ్వు ఎవరు, నువ్వెవరు? ఒకసారి ఏమో నువ్వు క్రీస్తువా అన్నారు, కాదన్నాడు. నువ్వు ఏలియావా అన్నారు, కాదన్నాడు. నువ్వు ప్రవక్తల్లో ఒక్కడు అంటే కాదన్నాడు. మరి ఎవరు నీవు అని అడుగుతున్నారు. అందరూ అనుకున్నారు ఈయన క్రీస్తు అయి ఉండినేమో అని అనుకుంటున్నారు. అంటే క్రీస్తు యొక్క స్వారూప్యము, క్రీస్తు యొక్క అడుగుజాడలు, క్రీస్తు యొక్క క్రియలు ఆయనలో కనపడుతున్నాయి కనుక వారు ఆయన క్రీస్తు అని అనుకున్నారు. అనుకొని ఒకవేళ వాళ్ళు అడిగినప్పుడు వాస్తవాన్ని ఆయన ఒప్పుకున్నాడండి. నేను క్రీస్తును కాను అని అన్నాడు. మరి నువ్వు ఎవరు అంటే క్రీస్తు కంటే ముందుగా పంపబడిన ఒక దూతను అన్నాడు. దేవుని వాక్యంలో గమనిస్తే మలాకి గ్రంథం 3వ అధ్యాయంలో యోహాను గురించిన ఒక ప్రవచనం ఉంది. అందులో ఆయన ఒక దూతగా ప్రభు రాకడకు, రెండవ ఫస్ట్ రాకడకు ముందుగా ప్రభు మార్గము సరళం చేసేవాడు అని అక్కడ దేవుని వాక్యంలో మనం చూస్తాం. తర్వాత మనం గమనిస్తే ఇక్కడ నువ్వు ఎవరు ఎవరు అని అంటే చెప్తున్నారు, నేను క్రీస్తును కాను అని ఒప్పుకున్నాడండి. యోహానులో ఒక యథార్థమైన జీవితం ఉంది. యోహానులో ఒక స్పష్టమైన వైఖరి ఉంది. యోహానులో సంతృప్తికరమైన జీవితం కూడా ఉందండి. అయితే నువ్వు ఎవరు అంటే నేను క్రీస్తును కాను అని అన్నాడు. నువ్వు క్రీస్తు అంటే నేను క్రీస్తును కాను. అలాగైతే మనం గమనిస్తే చాలామంది సేవకులు కాకపోయినా సేవకులమని, సువార్తికులం కాకపోయినా సువార్తికులమని, సంఘ పెద్దలు కాకపోయినా సంఘ పెద్దలని, ఓ పని తాను చేయకపోయినా తాను చేసినట్టు చెప్పుకునేవారు చాలామంది ఉన్నారు. కానీ యోహాను మాత్రము యథార్థంగా చెప్తున్నాడు, నేను క్రీస్తును కాను అని ఒప్పుకున్నాడు. ఒప్పుకోవాలండి. అంటే ఇందులో ఏమని ఆయన ఒప్పుకున్నాడు అని అంటే, యోహాను యేసు ప్రభుని గురించి ఇచ్చిన సాక్ష్యం మనం గమనిస్తే 1వ అధ్యాయం 27 వచనంలో ఉంది, 26, 27 కలిసి ఉన్నాయి. నా వెనక వచ్చువాడు మీ మధ్య ఉన్నాడు, మీరు ఆయనను ఎరగరు, ఆయన చెప్పులు వారిని ఇప్పటికైనా నేను యోగ్యుడను కాను అని అన్నాడండి. అంటే క్రీస్తు అంత యోగ్యత నాకు లేదు, క్రీస్తు యొక్క చెప్పుల వారు కూడా ఇప్పుటకు నాకు యోగ్యత లేదు. అందరూ మీరు క్రీస్తు అనుకుంటున్నారు కానీ ప్రభు అనుకుంటున్నారు కానీ నేను కాను, ఆ యోగ్యత ఆ అర్హత నాకు లేవు అని చెప్తున్నాడండి. ఇక్కడ నేను యోగ్యుడను కాదు అని అన్నాడండి. నేను యోగ్యుడను కాదు అన్నాడు. అదే యోహాను సువార్త 3:28లో నేను క్రీస్తును కానని ఆయన కంటే ముందుగా పంపబడిన వాడినని చెప్పినట్టు మీరే సాక్షులు అన్నాడు. మళ్ళీ అంటున్నాడు, నేను క్రీస్తును కాదు, దేవుని స్థానాన్ని తీసుకోవడం లేదు, దేవుని యొక్క మహిమను ఆయన తీసుకోవడం లేదు, నేను క్రీస్తును కాదు, నేను క్రీస్తును కాదని చెప్పి ఇక్కడ నేను యోగ్యుని కాదు, యోగ్యుని కాదు. తర్వాత 30 వచనంలో యోహాను సువార్త 1:30లో నా వెనుక ఒక మనుషుడు వచ్చుచున్నాడు, ఆయన నాకంటే ప్రముఖుడు అన్నాడండి. ప్రభును గురించి చెప్తున్నాడు, ఆయన నాకంటే ప్రముఖుడు, నేను క్రీస్తును కాదు. అందులో ఇంకో మాట ఉంది, నాకంటే ముందటి వాడు అనే మాట ఉందండి. నాకంటే ముందటి వాడు అని అంటే భౌతికంగా చెప్పడం లేదు. భౌతికంగా అంటే యేసు ప్రభు కంటే యోహాను 6 నెలలు ముందు పెద్దవాడు, ఆ లెక్క కాదు. కానీ దైవికంగా చెప్తున్నాడు, ఆయన నాకంటే ముందున్నవాడు, నాకంటే ప్రముఖుడు, నాకంటే యోగ్యుడు ఆయన అని చెప్పి ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి నేను పాత్రుని కాదు క్రీస్తు అని పిలుచుకోవడానికి, క్రీస్తు అని అనిపించుకోవడానికి ఆ స్థానము నాది కాదు, నేను అంత యోగ్యుని కాదు అని చెప్పి ఇక్కడ మనం చదువుకున్న లేఖనంలో ప్రభును గురించి ఒప్పుకుంటున్నాడు. తర్వాత అందులోనే మనం గమనిస్తే యోహాను సువార్త 3:30లో ఆయన ఎచ్చవలసింది నేను తగ్గవలసింది అన్నాడండి. ప్రభుని హెచ్చిస్తున్నాడు బాప్తిస్మిచ్చే యోహాను, తన్ను తాను తగ్గించుకుంటున్నాడు. ఆయన ఎచ్చవలసింది నేను తగ్గవలసింది. అవును, ప్రభును హెచ్చించేవాడుగా ఉన్నాడు. మన జీవితాన్ని కూడా ప్రభును మనం హెచ్చించాలి. దేవుని స్థానాన్ని తీసుకోకూడదు, దేవునిలాగా లేదంటే ఫలానని చెప్పేసి కాదు. యోగ్యమైన జీవితం కలిగి మరి ఏ పని చేయడానికి యోగ్యులం కాకపోయినా ఆ పని మేమే చేసామని చెప్పుకోవడము సరికాదు.
కాబట్టి యోగ్యుని కాదు, ప్రముఖుని కాదు, ముందటివాడిని కాదు నేను, ఇవన్నీ క్రీస్తుకి సంబంధించినవి అని తన్ను తాను తగ్గించుకొని ప్రభును హెచ్చిస్తున్నట్టుగా ఇక్కడ మనం చూస్తున్నాం. మరొక తను అన్నాడు, నేను పాత్రుని కాదన్నాడండి. కాబట్టి ఎంత గొప్ప మనసు చూడండి. ఆయన హెచ్చాలి, నేను తగ్గాలి. మన జీవితంలో కూడా ప్రభు హెచ్చింపబడాలి, మన జీవితంలో ప్రభును మనం ఘనపరచాలి. కాబట్టి మనుషుల ఎదుట ఎవడు నన్ను ఒప్పుకుంటాడో వాడు పరలోకమందున్న దేవుని ఎదుట కూడా నేను వాడిని ఒప్పుకుంటానన్నాడు. ఈ లోకంలో అన్యుల మధ్య, ఆటంకాల మధ్య, వ్యతిరేకుల మధ్య క్రీస్తుని గురించి ఒప్పుకుంటే పరలోకములో కూడా దేవుడిత ఆయన ఇదిగో నా ఎదుట నా నామం కొరకు నన్ను ఒప్పుకున్నాడు 10 మందిలో అని దూతల ఎదుట కూడా ఒప్పుకుంటాడంట. చాలామంది దినాల్లో ప్రభుని గురించి ఒప్పుకోవడంలో కొంచెం విఫలమవుతున్నారు. సర్టిఫికెట్ల కాడు కానివ్వండి, బంధువుల మధ్యలో కానివ్వండి, వాటి మధ్య వీటి మధ్య క్రీస్తుని గురించి నిజంగా ఒప్పుకోవడం లేదు. కొందరు ఒప్పుకుంటున్నారు, కొందరు ఒప్పుకోవడం లేదు. కాబట్టి క్రీస్తుని గురించి ఒప్పుకోవాలి, క్రీస్తుని గురించి ఒప్పుకోవాలి. ఒప్పుకోకూడనిది మనం బైబిల్లో చూస్తాం, ఒప్పుకోకూడనిది బైబిల్లో చూస్తాం. ఆది కాండము యోసేపు జీవితాన్ని మనం గమనించినప్పుడు ఆది కాండములో ఒప్పుకోకూడనిది మనం చూస్తాం. ఒప్పుకోకూడనిది ఏంటిదంటే 39వ అధ్యాయం, ఆది కాండం చూడండి, 39వ అధ్యాయం 39, ఆది కాండం 39 6వ వచనము. అప్పుడు తన కలిగినంత యోసేపు చేతికి అప్పగించి అని మాట ఉందండి. తన కలిగినదంతా యోసేపుకు అప్పగించాడు పోతీఫర్. పోతీఫర్ తర్వాత ఇంటిపైన అధికారం కలిగిన యోసేపు. యోసేపు అంద సౌందర్యాలను చూసి అతని భార్య ఆయన మీద కన్ను వేసింది. చూడండి, కన్ను వేసింది. 7. అటు తర్వాత అతని యజమాని భార్య యోసేపు మీద కన్ను వేసి అని ఉంది. యోసేపును చూసి ఆమె ఇష్టపడి పాపం చేయాలనుకుంది. కానీ అటువంటి సమయంలో యోసేపు చూడండి, యోసేపు 8వ వచనంలో ఆదికాండం 39:8లో అయితే అతడు ఒప్పక అనే మాట ఉందండి. అయితే అతడు ఒప్పక. తర్వాత అందులోనే 10వ వచనం చివరి లైన్లో ఆమె మాట విన్నవాడు కాదు, ఆమె మాట విన్నవాడు కాదు. యోసేపు విషయంలో ఒప్పుకోకూడదు ఏంటంటే పాపానికి ఒప్పుకోలేదండి, పాపకానికి ఒప్పుకోలేదు. ప్రభుని గురించి ఒప్పుకోవాలి, ప్రభు యొక్క గొప్పతనాన్ని గురించి ఒప్పుకోవాలి, రక్షణ గురించి ఒప్పుకోవాలి. కానీ యోసేపు పాపం విషయంలో ఒప్పుకొనలేదు అని మనం చూస్తున్నాం.
కాబట్టి ఒప్పుకోకూడనిది ఏంటంటే పాపమును గురించి ఒప్పుకోకూడదు, సమ్మతించకూడదు. ఒప్పుకోవలసింది ఏంటంటే యేసుక్రీస్తు దేవునిగా ఒప్పుకోవాలి. ఆయన యోగ్యుడని, ఆయన ప్రముఖుడని, ఆయన మొదటివాడని, ఆయన మరి శక్తిమంతుడని ఆయన గురించి చెప్పాలి, ఆయన గురించి ఒప్పుకోవాలి. అలాగైతే ఈ సమయంలో జగద్రక్షకుడు సర్వాధికారి యేసుక్రీస్తు ప్రభు ఆయన ఒప్పుకొనదగిన వాడు, నీతిమంతుడు, రక్షణకర్త, విమోచకుడు. ఆయన నామను ఒప్పుకొని ఆయనను ఘనపరిచి ఆయనను మహిమపరచుటకు దేవుడు సహాయం చేయునుగాక. అందరికీ వందనాలు. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. దయగల తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము. చదువుకున్న సంగతులను వింటున్న వారిని కూడా ఆశీర్వదించి కనికరించి దీవించుమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమీన్. అందరికి వందనాలు.